అందరికీ నమస్కారం అండి. మళ్ళీ కాంట్రాక్టు అనేటువంటి ఒక సుమన్ గారు మళ్ళీ జనాలను మోసం చేస్తున్నారు. చూడండి ఎట్లా అవుట్సోర్సింగ్ వాళ్ళని. ఇక్కడ సబ్జెక్టులో ఏమో పైన అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమావేశం, కింద వచ్చేసరికి సబ్జెక్ట్లో అన్ని ప్రభుత్వ శాఖల్లో విధులు నిర్వహిస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కనీస వేతనాలకు పొందలేకపోతున్న సో అండ్ సో అని పెడుతూ, ఈ కింద ఒక ప్రభుత్వ సంఘాల నాయకులు ఒక పేర్లు పెడుతూ, ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ల సంఘాలు, సచివాలయ ఉద్యోగ సంఘాలు, కాంట్రాక్ట్ ఉద్యోగ సంఘాలు, అంతే. అవుట్సోర్సింగ్ అక్కడ లేడు. అవుట్సోర్సింగ్ ఉండడం వాళ్ళ దృష్టి రాదు. అది త్వరలో ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ఉద్యమానికి శ్రీకారం చుట్టడానికి భాగస్వామ్యం చేసే విధంగా రాష్ట్ర స్థాయిలో ఉన్న మళ్ళీ ఇక్కడ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ని నియమిస్తున్నాం, దీనికి రండి. అసలు ఇందులో కొంతమందికి నెంబర్లు పెడుతూ వారిని కాంటాక్ట్ అవ్వండి ఇచ్చావు, బాగుంది. వాళ్ళతో సంప్రదించకుండా నెంబర్లు ఎట్లా పెడతావు? ఇప్పుడు మేము మాట్లాడుతుంటే అగో దీంట్లో పెట్టామని చెప్తున్నారు. వారు ఎవరు కూడా మాకు తెలియకుండా పెట్టారంట అని చెప్తున్నారు వాళ్ళే క్లియర్గా. ఏది అవుట్సోర్సింగ్ సమావేశం అన్నావు కదా, కాంట్రాక్ట్ అన్నావు కదా, శ్రీకాకుళం జిల్లాలో ఎంతమంది కాంట్రాక్టర్ని తెస్తావు తెప్పించు. ఏం ఇక్కడ అందరూ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ వాళ్ళు మాత్రమే పెట్టావు, ఏడు కాంట్రాక్ట్ వాడు ఒక నెంబర్ని ఇవ్వండి. ఎందుకు సుమన్ గారు మీరు నాకు అర్థం కావట్లేదు. కాంట్రాక్ట్ వ్యవస్థలు ఉన్నప్పుడు కాంట్రాక్ట్ సంఘాలు చాలా ఉన్నాయి, అక్కడికి వెళ్ళండి. లేదా అవుట్సోర్సింగ్ మీరు ఏదైనా ఉద్ధరించాలనుకుంటే క్లియర్గా ఒకటి రాయండి. అసలు నీ సబ్జెక్ట్ లేని అవుట్సోర్సింగ్ గురించి ఒక ముక్క రాయలేదు అక్కడ నువ్వు. మీ కాంట్రాక్ట్ వాళ్ళ గురించి, రెగ్యులర్ ఎంప్లాయీస్ గురించి, సచివాలయం ఉద్యోగుల కోసం అని అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉపయోగించుకోవడానికి ఇప్పుడు పెడుతున్న సమావేశం ఇది. ఏంది అర్థం కావట్లేదు. నువ్వు దేనికి సమాధానం ఇయ్యవు, ఒక మినిస్టర్ దగ్గర మాట్లాడలేవు, ఒక అధికారి దగ్గర మాట్లాడలేవు, ఒక మీడియా ముందుకు రాలేవు, ప్రభుత్వ సంఘాల పట్టు కూడా తోక ఊపుకుంటూ పోతావు. నీకు ఎంత రోషం ఉంటే నేరుగా మాతో మాట్లాడడానికి రా, సిద్ధంగా మేము ఉన్నాం. అవుట్సోర్సింగ్ ముంచే ప్రసక్తి చెయ్యకు.